ఇవి ఆందోళన కలిగించే గణాంకాలు. ఇవి మనకు ఒక రకంగా హెచ్చరికలు. ప్రపంచంలో అత్యధికుల ప్రాణాలను హరిస్తోంది గుండె జబ్బులే. రెండు వేల మూడులో ప్రపంచవ్యాప్తంగా సంభవించిన మరణాల్లో ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం మరణాలకు, అంటే ఒక కోటి అరవై ఏడు లక్షల మంది మరణానికి ఇదే కారణం. భారతదేశంలో దీనిది ట్యూబర్కులోసిస్ ఇన్ఫెక్షన్ల తర్వాతి స్థానం, అంటే మూడవ స్థానం. పరిశోధకుల అంచనాల ప్రకారం రెండు వేల పది కల్లా మన దేశంలో సంభవించే మరణాల్లో గుండె జబ్బుల మరణాలు ప్రథమ స్థానంలో ఉంటాయట. పాడైన గుండె అనేక జబ్బులకు కారణభూతమవుతుంది. ఈ ప్రాణాంతక వ్యాధితో బాధపడేవారు జీవితాంతం చికిత్స కోసం, మందుల కోసం లేదా సర్జరీ కోసం ఎంతో డబ్బును వెచ్చించాల్సి వస్తుంది. స్వయంకృతాపరాధ ఫలితంగా వచ్చే ఈ వ్యాధి పట్ల ఆందోళన చెందుతున్న వైద్య సమాజం కనుగొన్నదేమిటి అంటే, ఐస్లాండ్కు లేదా శీతల సముద్రాలకు సమీపంలో నివసించే వారిలో గుండె జబ్బులు తక్కువగా వస్తున్నాయి అని. పరిశోధనల్లో తేలిందేమిటి అంటే, వీరు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ పుష్కలంగా ఉండే చేపలు తింటారు కనుక వీరికి గుండె జబ్బులు తక్కువగా వస్తున్నాయి అని. ఉపశమనదాయక, సంవర్ధక సంపూరకాలు ఈ ప్రాణాంతక వ్యాధిని నిరోధించడానికి ఎంతగానో దోహదం చేస్తాయని పరిశోధకులు గ్రహించారు. ప్రపంచవ్యాప్తంగా పోషకాహార నిపుణులు, పరిశోధకులు, శాస్త్రవేత్తలు పరిష్కారాల కోసం ప్రకృతి మీదకు, ముఖ్యంగా మొక్కల మీదకు దృష్టిని సారించారు. అలాంటి వాటిలో ఫ్లాక్సీడ్ ఆయిల్ను ఆరోగ్యాన్ని పెంపొందించే సంపూరకాల్లో ప్రధానమైనదిగా కనుగొన్నారు. చేప నూనెతో పోలిస్తే ఫ్లాక్సీడ్ ఆయిల్లో యాభై శాతం అధిక ఒమేగా ఫ్యాటీ యాసిడ్ ఉంది. ఫ్లాక్సీడ్ నుండి పొందే ఆయిల్తో కేవలం కార్డియోవాస్కులర్ వ్యవస్థే కాదు, మానవ శరీరంలో దాదాపు అన్ని వ్యవస్థలు, అంటే immune system, circulatory system, reproductive system, నాడీ వ్యవస్థ, కీళ్లు, ఇలా ప్రతి వ్యవస్థ ప్రయోజనం పొందుతుంది. ఫ్లాక్స్ అనేది ఒక పంట. ఇది దాదాపుగా ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. ఫ్లాక్స్ గింజల నుండి తీసే ఈ ఆయిల్ వల్ల ఎన్నో రకాల లాభాలున్నాయి. వీటిలో ముఖ్యమైనది ఒక పూరకాహారంగా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించడం. దానికి కారణం ఇందులోని సహజ లక్షణాలు. ఫ్లాక్స్ సీడ్నే లిన్ సీడ్ అని, దీని ఆయిల్ని లిన్ సీడ్ ఆయిల్ అని అంటారు. భారతదేశంలో దీన్నే అల్సీ ఆయిల్ అంటారు. దీన్ని మన దేశంలో అనేక జబ్బులకు ప్రభావవంతమైన గృహవైద్యంగా భావిస్తారు.
ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అనేది ఆవశ్యక ఫ్యాటీ యాసిడ్లకు ప్రపంచంలోకెల్లా పుష్కలమైన వెజిటేరియన్ సోర్స్. ఇందులో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అంటే ఆవశ్యక ఫ్యాటీ యాసిడ్లు యాభై నుండి అరవై శాతం దాకా ఉంటాయి. వీటినే మనం ఇక్కడ ఒమేగా త్రీ అంటాం. ఒమేగా త్రీ గుండె జబ్బులున్న వారికి, ఇన్ఫ్లమేటరీ బౌవెల్ డిసీజ్, ఆర్థరైటిస్ మరియు అనేక ఇతర గుండె సంబంధ సమస్యలున్న వారికి ఎంతో ఆవశ్యకం. ఫ్లాక్స్ సీడ్ ఆయిల్లో చేప నూనెలో కన్నా యాభై శాతం అధిక ఒమేగా త్రీ ఉంటుంది. కనుక శాకాహారులకు, చేప నూనె రుచిని ఎంతమాత్రం ఇష్టపడని వారికి ఇది ఉత్తమ ఎంపిక. ఫ్లాక్స్ సీడ్ ఆయిల్లో omega-six అనే మరో ఆవశ్యక ఫ్యాటీ యాసిడ్ పద్దెనిమిది నుండి ఇరవై శాతం ఉంటుంది. దీన్నే లినోలెనిక్ యాసిడ్ అంటారు. దీనికి తోడు ఇందులో లిగ్నాన్స్ అనే రసాయన సముదాయాలుంటాయి. ఇవి క్యాన్సర్ నిరోధానికి దోహదం చేస్తాయి. ఫ్లాక్స్ సీడ్ ఆయిల్లో ఉండే లిగ్నాన్ అన్ని రకాల ధాన్యాల్లో ఉండే లిగ్నాన్ కన్నా వంద రెట్లు అధికంగా ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ను మాత్రమే ఎయిడ్స్ రోగులకు చేసే ఆర్థోమాలిక్యులర్ చికిత్సలో అనుమతిస్తారు. శాస్త్ర పరిశోధనల ప్రకారం ఇది క్యాన్సర్ దుష్పరిణామాలను తగ్గించడంతో పాటు అనేక రకాల క్యాన్సర్ ఎదుగుదలను నిరోధిస్తుంది. ఫ్లాక్సీడ్ ఆయిల్ కాల్షియం సంగ్రహణను కూడా మెరుగుపరుస్తుంది. ఫ్లాక్సీడ్ ఆయిల్ను ఋతుక్రమం ప్రారంభానికి ముందు వచ్చే బాధల నుండి, అసౌకర్యాల నుండి ఉపశమనం కోసం కూడా వాడతారు. ఫ్లాక్సీడ్ ఆయిల్లో పుష్కలంగా ఉండే విటమిన్లు, ఖనిజాల కారణంగా సహజ పూరకాల్లో దీనికి పోటీ అనేదే లేదు. ఇందులో ఉండే vitamin B one, B two మరియు B six, potassium, lecithin, magnesium, fibre, protein, copper, iron, manganese, phosphorus, sodium మరియు జింకులు దీన్ని శక్తినిచ్చే భాండాగారంగా చేస్తున్నాయి. దీనికి కారణం ఇవన్నీ ఒక్కొక్కటిగాను సమిష్టిగాను శరీరానికి మేలు చేయడమే. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ను ఎలాంటి అత్యుత్తమ సోర్సుల నుండి సేకరిస్తారు అంటే అక్కడ ఎక్స్ట్రాక్షన్, స్టోరేజ్ మరియు ప్యాకింగుల్లో అత్యంత కఠిన ప్రమాణాలను అనుసరిస్తారు. ఇవి క్యాప్సూల్స్ రూపంలో వస్తాయి కనుక వీటిని నిల్వ చేయడం, క్యారీ చేయడం, వాడడం చాలా తేలిక. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ను వాడడం వల్ల ప్రయోజనాలు అసంఖ్యాకం. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్లో ఉండే ఒమేగా త్రీ యాసిడ్లు తక్కువ colestral మరియు బ్లడ్ ట్రైగ్లిసరైడ్స్కు దోహదం చేస్తాయి. అంతేకాదు, గుండెపోటుకు, థ్రాంబోసిస్కు కారణమైన రక్తనాళాల్లోని క్లాటింగ్ను నివారిస్తాయి. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ను ఇరవై గ్రాములు తీసుకుంటే అది మొత్తం సీరంను తగ్గించి colestral స్థాయిని తొంభై ఐదు శాతం దాకా తగ్గిస్తుంది. ఎల్డిఎల్ colestral స్థాయిలు సుమారుగా పద్దెనిమిది శాతానికి తగ్గుతాయి.
Vestige flaxseed oil atherosclerosis, వయసుతో పాటు రక్తనాళాల లోపల పేరుకునే కొవ్వు, ముఖ్యంగా పెద్ద మరియు మధ్య పరిమాణ ధమనుల్లో పేరుకునే కొవ్వు నివారణకు దోహదం చేస్తుంది. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అధిక రక్తపోటును తగ్గించి హైపర్ టెన్షన్ రోగులకు ఉపశమనాన్ని కలిగిస్తుంది. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ రక్తపు ప్లేట్లెట్స్ను తక్కువ జిగటగా చేస్తుంది. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ కాలేయపు పనితీరును మెరుగుపరుస్తుంది. Vestige flaxseed oil insulin అవసరాన్ని తగ్గిస్తుంది కనుక దీనితో డయాబెటీస్ మెలైటస్ రోగులకు ఉపశమనం లభిస్తుంది. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ కంటి చూపును, రంగులను గుర్తించే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ కొవ్వును కాల్చేయడం ద్వారా, బ్రౌన్ ఫ్యాట్ సెల్స్ను ఉత్తేజపరచడం ద్వారా, మెటాబాలిక్ రేటును పెంచడం ద్వారా మీ బరువు తగ్గిపోయేలా చేస్తుంది. vestige ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ అలసట నుండి మీ కండరాలకు త్వరిత ఉపశమనాన్ని కలిగిస్తుంది. vestige ఫ్లాక్సీడ్ ఆయిల్లోని ప్రయోజనాలు విస్మరించ సాధ్యం కానంత అధికం. vestige ఫ్లాక్సీడ్ ఆయిల్తో తయారయ్యే ప్రతి క్యాప్సూల్ మీ ఆరోగ్యానికి, మెరుగైన జీవనశైలికి హామీనిస్తుంది.